మట్టలు ఏరుకొద్దామా అంటున్నాను.
మా ఆయన మంచోడు ఏం చెప్తున్నాడో మీకు అర్థం కావాలంటే వీడియో లాస్ట్ వరకు చూడాలి.
దగ్గరికి రావే, ముందుకే వెనక్కి అక్కడే ఉండిపో.
నువ్వు ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ అవుతూ ఉండాలి. Okay.
Hello guys, welcome to my YouTube channel. So ఈ రోజు అయితే మీకు ఒక బ్యూటిఫుల్ sankranthi vlog మేము ఎట్లా ఎంజాయ్ చేసాం అనేది అయితే చూపిస్తా. Before that, welcome to my channel. Don't forget to subscribe, like, share with your family and friends. So మేమైతే ఈ సంక్రాంతికి పొలంకి స్టార్ట్ అయిపోయామన్నమాట. లంచ్ అక్కడే చేద్దామని ఫిక్స్ అయ్యాం. బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రెండు అక్కడే ప్లాన్ చేసుకున్నాం. మేము వెళ్ళేసరికి లంచ్లో నాటుకోడి కూర వండడానికి మా మమ్మీ, అత్తయ్య, మా చెల్లి అందరూ కలిపి ఆనియన్స్ కట్ చేస్తున్నారు.
తినేసాం. పొద్దున్నే ఈషుగాడు అల్లరి చేసేస్తున్నాడని.
రామ్ దగ్గరుండి కట్ చేస్తున్నాడు. అండ్ she my పిన్ని. ఫుడ్ ఎవరికి ఏం పెట్టాలి అని కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తినే తీసుకుంది. అండ్ ఇక్కడ ఫ్రీజ్ అయిపోయిన పాప పేరు ఉజ్జు. తిను ఈ మొత్తం సిచ్యువేషన్తో సంబంధం లేకుండా కొత్తగా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది.
కాదు.
అండ్ మా సిస్టర్ ఆకులు రెడీ చేస్తుంది, నేను మాత్రం ఆడుకుంటూ ఉన్నాను. దీనికి సంబంధించిన తిట్లు కూడా కాసానులేండి. అండ్ మా బుడ్డిది అలాగే మా మేనగోళ్ళు ఇద్దరు కలిసి అయితే ఉయ్యాలుగుతున్నారు. అండ్ నేను డ్యూటీలోకి దిగా, because చాలా తిట్లు తిన్న తర్వాత.
ఆనియన్స్ ఫ్రెండ్స్.
ఫస్ట్ అయితే ఈ వెజ్ దమ్ బిర్యానీ కోసం నేను ఆనియన్స్ అండ్ పుదీనా కట్ చేసుకుని పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో షాజీరా వేసుకుంటున్నా. కాకపోతే కొంచెం పుదీనా తీసి పక్కన పెట్టడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు అదే పని చేస్తున్నాను.
అసలు రాదు, నాటుకోడి వండడం రాదు నాకు. వాళ్ళు ఉండేస్తాను పెట్టే, అది కూడా పెడదాం. అయిపోతా ఇంకేం పెడతావు? ఏముండదులే. షాజీ వస్తే దగ్గరికి రావే, ముందుకే వెనక్కి అక్కడే ఉండిపోయావు. షాజీరా ఫ్రెండ్స్ వేసుకోండి. నువ్వు ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ అవుతూ ఉండాలి. ఓకే.
నిజంగా వీడియోగ్రాఫర్ కూడా ఇన్ని కవర్లు అయితే చెప్పడు, నేను మాత్రం ఇలాంటివి చెప్తూనే ఉంటాను.
This whole garam masala ఆకు,
నాకు వీడియో తీయాలంటే మా ఆయన తప్ప ఎవరూ సెట్ కారని ఫోన్ తీసుకెళ్ళి మా ఉజ్జు మా ఆయన చేతిలో పెట్టేసింది.
దాల్చిన చెక్క. పొందనా ఇలా రా, నీట్గా రావాలి యూట్యూబ్లో పెట్టు.
కొంచెం ఇక్కడ సాయం చేయమ్మా.
రావట్లేదు, పోరాట సింహం అంట. లెగు.
ఇప్పుడు గరం మసాలా స్పైసెస్ అన్నీ కూడా ఈ ఆనియన్స్, పుదీనా ప్లేట్లో అయితే వేసేస్తున్నాను.
స్పైసెస్ ఇవి కూడా పక్కన పెట్టుకోండి. పప్పు
అలాగే ఇందులో జీడిపప్పు కూడా వేసుకున్నా. నేనైతే ఇది మసాలా మిక్స్ తయారు చేస్తున్నా. దీన్ని బిర్యానీలో ఎట్టి పరిస్థితుల్లో ఫ్రై చేయకూడదు. నెక్స్ట్ ఇందులో గరం మసాలా యాడ్ చేస్తున్నా, బట్ ఇందులోంచి పడట్లేదు, అందుకే కింద నుంచి దీనికి ఒకసారి దమ్కి ఇచ్చి అందులో పోర్ చేసేసాను అనమాట. సో ఫైనల్లీ కారం అయితే వేస్తున్నాము.
చాలా తక్కువ అండి కారం, మేము తక్కువ తింటాం కాబట్టి.
కారం కోసం మా అమ్మ వెనకాల నుంచి ఆల్రెడీ వార్న్ చేయడం స్టార్ట్ చేసింది, మీ ఇంట్లో లాగా ఎక్కువ కారాలు వేసుకుంటే ఇక్కడ మేం తినలేమని. సో అందుకే కొంచెం తగ్గించి వేస్తున్నాను. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది. అండ్ ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాము.
పసుపు చాలా తక్కువ వేసుకోవాలి.
పసుపు కుంకుమ.
చాలా తక్కువ వేసుకోండి, లేకపోతే అంత ఎల్లో ఎల్లోగా అయిపోతుంది.
అమ్మో దగ్గర నేను కొంచెం ట్రైనింగ్ అవ్వాలి.
నా దగ్గర అయ్యాడు.
నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
నీ దగ్గర అయ్యాడా?
గ్యాప్లో మా చెల్లి చాక్లెట్ తెచ్చింది, సో
మధ్య చాక్లెట్ తినాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
అయితే
ఒకటి వేసా లోపల.
వేసుకోవాలి.
సీతారాంతో పనే ఉంది.
దగ్గర స్పూన్ లేదు కాబట్టి దాల్చిన చెక్క వాడుతున్నాం.
అది
స్పూన్ విరిగిపోతే నేనేం చేస్తాను?
అయినా పర్లేదు.
నామే పాటలు ఎందుకు పాడడం చెప్పండి.
చేస్తావు నువ్వు, కొట్టేస్తాను నిన్ను ఇంటికి వెళ్ళాక.
This is all mixer friends. అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు ఫ్రెండ్స్.
వీడికి పేర మనం అలా
ఇప్పుడు టవల్ తీసుకుని చేయి బాగా తుడుచుకోవాలి.
లోకి వెళ్ళిపోతుంది. ఓకే,
ఈషు ఎందుకు అలా తిరుగుతున్నావు? హ్యాండ్ బ్యాగ్ లో దాచుకున్న మెయిన్ ఇంగ్రీడియంట్
ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా మన ఓల్ బిర్యానీకి ఒక మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది.
ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా.
చాలా
ఇటు కనిపిస్తుంది కదా, సంగం మిల్క్. అరే లేదు, ఇవి పోసుకోవాలి. Half packet.
అది మట్టి తెచ్చి ఆ ప్లేట్లో వేసింది అనుకోండి, ఇంగ్రీడియంట్ అదిరిపోద్ది.
ఇదేంటి మా హస్బెండ్ నన్ను అండి అంటున్నారు అనుకుంటున్నారా?
అరే కొంచెం ఆయిల్ అడిగితే వాళ్ళని ఇందులో వేసామంటే ఈ పేలిపోతేలా.
అదేంటో మా పెళ్ళైన దగ్గర నుంచి మాకు ఇలా పిలుచుకోవడమే అలవాటు. ఇలాంటి వీడియోస్లోనే పిల్లల మీద మన ప్రతాపాలు చూపించాలి. ఇంట్లో వాళ్ళు ఎలాగో మాట వినరు.
ఓకే,
ఆవకాయ పచ్చడి పెడుతున్నారా బిర్యానీ చేస్తున్నారా అర్థం కాదు ఫ్రెండ్స్.
సో ఇప్పుడు ఇదంతా కలపాలన్నమాట.
మసాలాలన్నీ చాలా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ చాలా ఎక్కువ ప్రెషర్ పెట్టి కలపండి, because వాటిలో ఫ్లేవర్స్ అన్నీ బయటకు రావాలి. నేను ఇందులో సాల్ట్ అయితే వేయలేదు, మీరు అది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఓల్ గరం మసాలా, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పాలు, అలాగే ఆయిల్. సో ఇప్పుడైతే ఈ మసాలా మిశ్రమం అంతా కూడా కలిసిపోయింది.
అరే కొట్టకూడదు. డాడీ ఆన్ డ్యూటీ.
మా అత్త అండ్ డాడీ పొయ్య ఎగ పొగ వేస్తున్నారు. మీరు ఏదన్నా పడండి, నేను మాత్రం పడుకుంటాను, డిస్టర్బ్ చేయకండి అంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తున్న మా బుడ్డోడు కొబ్బరి చెట్ల కింద మంచిగా ఈడికి ఒక బెడ్ వేశారు, శుభ్రంగా పడుకున్నాడు.
ఏంటంటున్నావు
మా ఆయన డైలాగ్ వినండి.
చెప్పు.
మట్టలు ఏరుకొద్దామా అంటున్నాను.
ఏమ్మా
సారీ బట్టలు
ఇది పెడతాను రా వీడు. నేను బాగున్నాను నీకంట కదా,
ఏమో ఉంటాను
తెల్లగా ఉన్నారు.
కళ్ళ
తొక్కలే,
అప్పుడు అలా అనుకునేవాడు నేను.
ఏదో నేను దయదలిచి చేసుకున్నాను కాబట్టి ఎలా ఉంది నీ లైఫ్.
ఇలా రోజుకొకసారైనా అనుకోకపోతే మన లేడీస్ హ్యాపీగా ఉండలేము. ఒక సాటిస్ఫాక్షన్ కావాలంటే ఇలాంటివి కంపల్సరీ. మా చెల్లి శుభ్రంగా రెస్ట్ తీసుకుంటుంది. మా పాప ఇదే ఛాన్స్ అని చాక్లెట్లన్నీ తినేస్తుంది. మంచిగా ఫోటో చేసుకుందామని పొలాల్లోకి దిగితే ఇక్కడ షూట్ కాదు కదా, ఏమీ కుదరలేదు. Because నాకు ఇక్కడ నుంచోడానికి చాలా భయమేసింది. పావులు ఉంటాయని భయపెట్టేసరికి ఏం కదలలేక ఒకే చోట స్టాచ్యూలా నుంచుండిపోయాను. మా హస్బెండ్ ఏదో మంచిగా క్యాండిడ్ ఫొటోస్ వస్తాయని ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నారు. కాకపోతే అక్కడ ఏమీ సరిగ్గా రాలేదు. ఆస్తులన్నీ వాళ్ళవే అని చెప్తున్నారు. మరి రియల్ ప్రాపర్టీస్ వాళ్ళు ఏం చేస్తారో నాకు అర్థం అవ్వట్లేదు. మా డాడీ ఇదే టైం కదా అని బుడ్డోళ్ళతో తెగ ఆడేసుకున్నారు. మా పాప అయితే నేచర్ని చాలా బాగా ఎంజాయ్ చేసింది.
కొంచెం సేపటి తర్వాత ఇక్కడికి బోల్డ్ కొంగలు వచ్చాయి. ఆ సీన్ కూడా మీకు చూపిస్తా. మా వాడికి బాగా ఆకలేస్తున్నట్టుంది, అందుకే మొహం చూసారా ఎలా పెట్టాడో. రామ్కి ఈ టైంకి ఫుడ్ పడిపోవాలి, లేకపోతే ఇలాగే తయారవుతుంది. And finally went for sleep అనుకుంటా.
Chitti
మేమెందుకు పడుకోనిస్తాం, మాకు ఆకలేసినప్పుడు మేము కూర్చున్నాం కదా, సో తను కూడా అలాగే కూర్చోవాలని కష్టపడి లేపుదాం అనుకుంటే మళ్ళీ పడుకున్నాడు. కూర ఎలా ఉందో టేస్ట్ చేస్తానని చెప్పి మా మావయ్య హాఫ్ పైనే లాగించేశాడని టాక్ నడుస్తుంది.
సగం కూర ఇళ్ళ తినేస్తున్నట్టున్నారు.
మరి ఏమైందో తెలీదు. అండ్ ఫైనల్లీ బాగుందని అయితే చెప్పాడు.
బాబీ ఏంటో అంటుంది చూడు.
ఇంక ఇవన్నీ ఆకలి ఆర్తనాదాలు అనమాట.
చివరి పూట చేరుకున్నాడు రాసుకో దిగు.
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా ఎంతసేపు రా బాబు అని మొహాలు పెట్టుకుని మా డాడీ, మా అంకుల్, అలాగే మా హస్బెండ్ ముగ్గురు ఒకే చోట కూర్చుని ఆలోచిస్తున్నారు. మా డాడీ దీనిపైన ఒక థీసెసే రాశారనుకోవచ్చు. ఇది కర్రతో ఎవరిని కొడుతుందో తెలీదు కానీ చాలా గట్టిగానే కర్రసాము చేసింది. ఫైనల్గా ఈ బుడ్డి దానికి భయం వేసి ఉయ్యాల నుంచి లెగిసి వెళ్ళిపోయింది. అండ్ మీకు ఒక మంచి సీన్ చూపిస్తాను రండి. ఇప్పుడే ఇక్కడ కొంగలు వచ్చినాయి అన్నమాట. చాలా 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 ఎక్కువే వచ్చాయి.
బర్డ్స్
నేను మళ్ళీ వీడియో షూట్ చేసే టైంకి ఇవన్నీ వెళ్ళిపోయాయి. చాలా బాగా అనిపించింది నాకు వాటన్నిటిని చూసి. ఈషా కూడా చాలా ఎంజాయ్ చేసింది. ఈ ప్రోగ్రామ్ ప్లానర్, ఫిక్సర్, మేకర్ అన్నీ మా ఆంటీ, ఆ పక్కనుంది కదా మా మమ్మీ, వీళ్ళిద్దరే కలిపి ఇదంతా ప్లాన్ చేశారు.
వాళ్ళేంటి ప్రేమ పౌరాల్లాగా అక్కడి నుంచి ఉన్నారు.
అండ్ నేను మాత్రం ఈ వంట అయ్యే గ్యాప్లో ఫుల్గా ఉయ్యాలు అవి ఊగాలని చెప్పి ఊగుతున్నా. అదిగో ఆ పక్కన కనిపిస్తుంది కదా, అదే బిర్యానీ తవా. మా మమ్మీ డాడీ ఏంటో లవ్ బర్డ్స్లా మాట్లాడుతున్నారు.
Okay.
And finally it's time for eating అనమాట. ఇప్పటికే టైం 3:30 అయిపోయింది.
అంటే మనం కదలాలి,
ఎందుకంత లేట్ అయిందో మాకు తెలీదు కానీ మ్యాక్సిమం టైం అంతా ఫోటోషూట్లకే వేస్ట్ చేసేసామని అనిపించింది.
అదే స్థానం ఉండకూడదు.
అందుకే అనుకుంటా మేబీ ఇదంతా చాలా బాగా సెట్ అయింది అనేసి అని మా మమ్మీ చెప్తుంటే నాకు అప్పుడు అర్థమైంది.
ఏం చెయ్యట్లే, మట్టి వేస్తుంది వాళ్ళ మీద.
థమ్స్అప్ పెట్టుందా?
ఆడి మీద వేస్తుంది మట్టి.
ఇదిగో
నా బిర్యానీ రివ్యూ బాగుందని చెప్పాడు, మొహం చూపించాలి.
చాలా బాగుంది బిర్యానీ.
చెప్తాడు ఇప్పుడు, చెప్తాడు ఇప్పుడు. ఓకే చెప్పు రివ్యూ ఫర్ బిర్యానీ. ఇగో మీరు మాత్రం జాగ్రత్తగా తినండి, బెడ్లు అక్కడ చూసి చెప్పు.
టేస్ట్ ఎలా ఉంది?
కెమెరా మీ మొఖం. ఓకే
కూర బిర్యానీ చాలా బాగుందని చెప్పాలి ఇప్పుడు.
అంతే.
కూర బిర్యానీ చాలా బాగుంది. కూర బాగుందని నువ్వు చెప్పుకోకూడదు, బిర్యానీ బాగుందని చెప్పాలి. కూర బాగుందని మేము చెప్పాలి.
కాదు, కూర ఎవడు అడిగాడు నిన్ను?
కూర మేము చెప్తాం, కూర చాలా బాగుంది.
కూర తను వండుకుంది కాబట్టి బాగుంది అంతే. మరి మీరు అందరూ బిర్యానీ బిర్యానీ
ఎవరు ఆడు ఉంటాడు కదా, ఆడు ఆడు వాడే కదా, ఆడి తిని ఆడే చెప్పేసుకుంటాడు కదా, అలాగే ఉంది.
నువ్వే కరెక్ట్ రమణి.
ఈ బ్యాచ్ చెప్పలేదా? బ్యాచ్ చక్కెర పొంగల్ మాకు తెలియదు, ఇలా వండితే చాలా బాగుంటదని.
చక్కెర పొంగలా?
మేము ఇదే ఫస్ట్ టైం తిన్నాం.
ఏంటి?
కావాలా అని అడుగుతుంది.
ఇట్రా, మేము గ్యాస్ బండాలని.